అందరికీ నమస్తేనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. చెల్లికి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి అని గదేదో సినిమాల తనిఖీల బరిడి సార్ అంటాడు చూడుండ్రి. అగో గట్లనే ఉన్నది మూసి సుందరీకరణ మీద సర్కారోళ్ళు చెప్తున్న ముచ్చట్లు ఇట్టుంటే. మూసీ పేరు మీద దోషేదందుకు అంచనా వ్యయాలు రోజుకోసారి పెంచుతుండ్రని గరమైతుండ్రు ప్రతిపక్షం లీడర్లు. మూసీ ప్రాజెక్టును కామధేనువు చేసుకున్నట్టే ఉన్నదట సర్కారు. ఎట్లా అనంటే పిండుకున్నోళ్లకు పిండుకున్నంత అన్నట్టు మూసీ సుందరీకరణ ప్రాజెక్టు మీద అందిన కాడికి దోసుకునేటందుకు రోజుకో తీర్ల అంచనా వ్యయాలు పెంచుడు చూస్తుంటే అదే అనుమానం వస్తుందట. బీఆర్ఎస్ సర్కారు ఉన్నప్పుడు 3866 కోట్లతోటి 100% సివరేజ్ ట్రీట్మెంట్ చేసినాం. మీరు కొత్తగా చేసేందుకు ఏం లేదు. సివరేజ్ ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత మా ప్రభుత్వం ఉన్నప్పుడు 16,000 కోట్ల అంచనాలతోని మొత్తం డిజైన్స్ కూడా తయారు చేసి ఫైనల్ చేసినాం. ఇవాళ మాకు ఇచ్చంతరమైంది ఏంటంటే మూసీ ప్రక్షాళన మీద ఒక్కొక్కరు ఒక్కో మాట చెప్తాండ్రు. మూసీ మీద ఎక్స్ప్రెస్ వే బ్యూటిఫికేషన్ తో కలిపి 16,000 కోట్లతోటి మేము అంచనేస్తే అది ఎందుకు 50,000 కోట్లు అయింది? మళ్ళా నెల తిరగక ముందే ఎందుకు 70,000 కోట్లకు చేరింది? మళ్ళా ఇప్పుడు ఎందుకు 1,50,000 కోట్లు అయింది? ఈ అంచనా వ్యయం పొంతన లేకుండా వెరుగుడు వెనక ఆంతర్యం ఏందో జర జనాలకు చెప్తారా? 16,000 కోట్లు అనుకున్నది 1,50,000 కోట్లు ఎట్లయిందో ఆ సీక్రెట్ ఏందో జర చెప్పరాదురని అడుగుతాండు KTR సారు. మరి ఎక్కడ 16,000 కోట్లు, ఎక్కడ 1,50,000 కోట్లు? తట్టెడు మట్టి ఎత్తిపోయక ముందే ఎందుకు ఇంత ఖర్చు పెరుగుతాంది? మరి మతలాబేందో సీఎం సార్కే తెలవాలి అని అంటున్నారు ప్రతిపక్ష పోళ్ళు.